ఒరే డ్రమ్ము, ఇప్పుడు నేను ఎందుకు కొడుతున్నాను చెప్పుకో. ద్రాక్ష పళ్ళు తొక్కి రసం తీయమంటే 25 కేజీలు పందిరేదంటావంట్రా, పందిరేదంటావంట్రా? కిలో కిలో గ్యాప్ ఇచ్చావా? మొత్తం ఒకేసారి మెక్కావా?
ఆటల్లో తెలియలేదు సార్.
ఆకలేసిందా? నన్ను కూడా తినరా. అబ్బబ్బబ్బ, పర్లేదు సార్, చాలా వేస్ట్ మెటీరియల్ ఉంది అందులో. సార్ వాడే సార్ మీ ఫ్రెండ్ కృష్ణారావు, హైదరాబాద్, అతని కొడుకు.
ఓ నువ్వేనా? చూడటానికి అమాయకుల్లాగా ఉన్నావు, పెద్ద కిలాడి వంటగా. ఇక్కడ తోక జాడించావనుకో కత్తిరించేస్తాను. ఇక నుంచి నీ సంపాదన మీదే బతకాలి, లేదనుకో జీవితాంతం నువ్విక్కడే పడి ఉండాలి.
25 కిలోల ద్రాక్ష దొక్కితే ఒక్క బాటిల్ జ్యూస్ వస్తుంది. ఒక బాటిల్కి నీకు 5 రూపాయలు వస్తుంది. నువ్వు 5 రూపాయలు ఇస్తే హాఫ్ బాటిల్ వాటర్ వస్తుంది.
సార్ హైదరాబాద్కి టికెట్ ఎంత సార్?
45,000.
40 అంటే 9,000 బాటిల్స్, 2,25,000 కిలోలు ద్రాక్ష పళ్ళు తొక్కితే కానీ హైదరాబాద్ వెళ్ళలేనా?
రేయ్, వీణ్ణి కూడా నీతో తీసుకెళ్ళు.
పుల్లారెడ్డి మీ నాన్నకి ఫ్రెండా?
అంటే మీ నాన్నకి ఫ్రెండా?
అవును, వాడి నాన్న కూడా ఫ్రెండే.
ఏమిటి దీన్ని ఒక బిజినెస్ కింద నడుపుతున్నారా?
కాదు, రిచ్ ఫాదర్స్ డబ్బుతో కొడుకులు రెచ్చిపోతే.
అంటే మీరు రిచ్చా?
యా.
మీరెలా రెచ్చిపోయారు?
వైజాగ్లో నన్ను అందరూ రోమియో రాజా అని పిలిచేవారు. ఎట్లాంటి ఫిగర్ అయినా సరే మన్ని చూస్తే ఫ్లాటే. 100 వికెట్లు పడిపోయాయి. అది తట్టుకోలేక మా నాన్న నన్ను
అంత రిచ్ అయ్యుండి 25 కిలోలు ద్రాక్ష పళ్ళు మెక్కావంటే ఎక్కడో కొడుతుంది గురు
కదా.
Good morning, Answer Mommy. Coffee, please.
అదేంటి కార్ని మమ్మీ అని పిలిచి కాఫీ వేస్తున్నాడు?
పుల్లారెడ్డి అమ్మ అనసూయమ్మ గారు ఈ కారులోనే సడన్గా చచ్చిపోయింది. అందుకే అతనికి ఈ కార్ అంటే సెంటిమెంట్.
చచ్చిపోయిన వాళ్ళకి సెంటిమెంటు, బతుకున్న వాళ్ళకి పనిష్మెంటా?
ఇటు కాఫీయే కాదు, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, పండగకి పబ్బాలకి మందు కూడా వస్తుంది.
ఓ ఫ్రెండు, న్యూ అడ్మిషనా? రండి రండి ఫ్రెండు రండి. ఏంటి వీడి పెద్ద రిచ్ ఫ్యామిలీ అని చెప్పాడా? నమ్మద్దు, వీళ్ళంతా నా చెంచాగాళ్ళు. మా నాన్న సరదాగా టూర్కి వెళ్ళండిరా అని వీళ్ళకో టికెట్లు బుక్ చేశాడు. అప్పుడే నా డౌట్ వచ్చింది, కానీ వీళ్ళే వెళ్ళలేదు యాదవలో. ప్యారిస్ ని ఫ్రీగా చూసేద్దామని నా ఫ్రీడమ్ ఇలా తొక్కేశారు. ఆపేశారేంట్రా? సాయంత్రంలోగా 60 బాటిల్స్ తొక్కితేనే మనకు ఫుడ్. తొక్కండి రా తొక్కండి. ప్యారిస్ నా ప్రాణానికి వచ్చింది రే.
బాబు, ఇది వైన్ కాదు, మా బ్లడ్. Start music.
బాబోయ్, మళ్ళీ అదే ఫ్యాక్టరీ కనపడుతుందండి.
ఏంటిది, సూసైడ్ కేసా? నిన్నే. ఓయ్
నాతోనే మాట్లాడుతున్నారా?
మరి
నిజంగా నాతోనే మాట్లాడుతున్నారా?
అవునండి, మీతోనే మాట్లాడుతున్నాను. ప్యారిస్లో పిచ్చికి తిరుగుతున్నట్టుంది. అనసూయమ్మ గారు, అనసూయమ్మ గారు, అయ్యో,
Allez, vas-y, attrape-le, on se casse.
ఏంటిది? దూకు, దూకు, జంప్ చేస్తావు.
ఎవరితో మాట్లాడుతున్నాడు వీడు?
దూకుండా కనపడితే చచ్చావే.
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఏది? దూకి.
రేయ్, నిన్నేరా?
పోరా.
ఏంటి ఇది మెంటల్గా నెక్కిందా? సార్, అమ్మగారు వస్తున్నారు.
రేయ్ రేయ్, నా ఫ్రెండ్ కొడుకు అని చూస్తున్నాను, లేకపోతే నిన్ను కూడా బస్తాలు కట్టి ఆ రివర్లో వేసి ఉండేవాడిని.
వామ్మో.
Sir sir sir,
ఇక లాభం లేదు, రాత్రుల్లో జానీని వదలాల్సిందే.
జానీ వదిలేస్తే భయపడాలా? తొక్కలో జానీలకి టోనీలకి భయపడడం ఎక్కడ? ఈసారి నేను ఒక్కనే కాదురా, అందరం కలిసి చంపైపోదాం. ఎరా రోమియో?
ఛాన్సే లేదు. జానీ అంటే ఏమనుకుంటున్నావు?
కుక్కపిల్ల పులా.
కాదు, పులి.
సార్ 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 సార్, నన్ను కాపాడండి సార్. సార్, నేను పొద్దునే చూశారు కదా.
నువ్వా? పొద్దున్న చూసాను కూడా సరిపోయింది, లేకపోతే దెయ్యం అనుకునేవాడిని.
దెయ్యం అంటే భయమా సార్ మీకు?
వచ్చా.
ఓ,
అవును, నువ్వేంటి ఇక్కడ?
నలుగురు రౌడీలు నా వెంట పడ్డారు సార్. వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని వస్తే ఇక్కడ మీరు. ఏం కర్మ సార్ ఇది?
ఏ ఇప్పుడు నా కర్మకేమైంది?
ఏం సార్ అలా అంటారు? పొద్దున ఫస్ట్ టైం మిమ్మల్ని చూడగానే what handsome guy అనుకున్నాను. ఆ కళ్ళు, ఆ స్టైల్, ఆ పర్సనాలిటీ, నేను టోటలీ ఫ్లాట్.
నేను నిన్ను ఫస్ట్ చూసినప్పుడు ఇంచుమించు అలాగే ఫీల్ అయ్యాను, కానీ ఇలాగ లూజ్ టాకర్ని కాదుగా. కంటిన్యూ.
కూలి పని కోసం ఇక్కడ దాకా రావాలా సార్?
అక్కడైతే జంప్ అయిపోతాను కదా. ప్యారిస్ అన్నాడు, అక్కడ స్లిప్ అయ్యాను, ఇక్కడ బుక్ అయ్యాను. ఫీల్ ఏం చాలు, మన కథ ఏంటో. Lock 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 lock. నేను స్పీడ్గా చెప్పా, అలా టక్ టక్ చెప్పు. జూట్.
నా పేరు స్రవంతి, మాది నెల్లూరు, మెడిసిన్ ఫైనల్ ఇయర్. ఫేస్బుక్లో జాన్వు అని ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. అతను చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అతని ప్రొఫైల్ పిక్ చూసి పడిపోయాను. చాలా ఫన్నీ ఫన్నీ జోక్స్ పంపేవాడు. రోజులు గడిచే కొద్దీ మా పరిచయం ప్రేమగా మారింది.
అబ్బో, దీని వెనకాల చాలా రొమాన్స్ ఉంది.
ప్యారిస్ వచ్చేయ్, పెళ్లి చేసుకుందాం అన్నాడు. వచ్చేసాను. కానీ
ఏంటి తొక్కేశాడా?
సార్,
మరి ఎందుకు ఆడిపో
జాన్వు
షాన్వు?
70 ఏళ్ల ముసలాడు.
మరి ప్రొఫైల్ పిక్కు
గ్రాఫిక్స్.
జాన్వు.
ఏం చేయమంటారు సార్? ప్యారిస్ అనగానే నేను మీలాగే స్లిప్ అయ్యాను.
ఏయ్ ఏంటి ఎగతాళా?
మీరు మాత్రం నన్ను ఎగతాళి చేయవచ్చా?
చెప్పా.
జాన్వుకి ఏజ్తో పాటు డబ్బు కూడా బాగా ఉంది. అతని నుంచి తప్పించుకొని వస్తే అతను రౌడీని పంపించాడు. ప్లీజ్ సార్, ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉంటాను ప్లీజ్. ఏం సార్ ఆ సౌండ్?
పులి.
పులా?
సొతవా? దా.
What a silly boy.
ఏయ్
మరేం సార్, అది ఒరిజినల్ పులే కాదు. You know Blu-rays? German technology. Through the Blu-rays, they create a high definition image that makes the image look realistic. So, that is, which is, ah, good boy.
అది పులి కాదు, Blu-ray, German technology.
<laughs>
ఏదిది?
ఒరిజినల్ పులి కాదా? నీకెలా తెలుసు?
You know Blu-ray? You
No.
<laughs> Bloody illiterates. Blu-ray, it's German technology. Is అది పూలి కదరా, బ్లూరే అంతే. రే, ఏదేమైనా ఇవాళ నైట్ నేను జంప్. మీలో ఎవరికైనా ఫ్రీడమ్ కావాలంటే నాతో రండి.
రేయ్, ఏంట్రా సొల్లు కబుర్లా పనిచేస్తారా? డ్రమ్ము సైజు పెంచాలా? తొక్కనే.
ఎదవ టెక్నాలజీతో ప్రొజెక్షన్ లేసి ఒరిజినల్ పూలు అని చెప్పి భయపెడతారా? చెప్తారా మీ పని.
బాబు, మేము కూడా.